ఇదేమో మగదుడ, దీని పేరు బసవ.
బసవ. అమ్మో! ఎంత కోపంగా ఉందో చూసారా?
ఇదేమో గంగ.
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 గోవులకి ఒక ప్రత్యేకంగా మీరు నిలయం ఏర్పాటు చేసినట్టున్నారు.
గోశాల వేరు, గోనిలయం వేరు. ఇప్పుడు మనం ఎట్లయితే సేఫ్టీగా ఉంటామో ఇంట్లో, దోమలు, ఈగలు, పాములు, ఇతర ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా పడుకుంటాము, గోవు కూడా అలానే పడుకోవాలని మా ఉద్దేశం. దీని గురించి ఏం చేశామంటే నాలుగు దిక్కుల నాలుగు జాలీలు పెట్టేసి మెస్సులు పెట్టాం. అంటే ఎలుకలు పోకుండా, ఈగలు పోకుండా, గాలి వెలుతురు ధారాళంగా వచ్చేటట్టు అది చేసాం.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఈ గోవు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత కనీసం తోక కూడా ఆడియొద్దు. అంటే లేకపోతే మామూలుగా మనము గోశాలలో పెట్టినప్పుడు అది పడుకున్నాడు కంటే తోక ఊపడమే ఎక్కువ ఉంటుంది. అంటే ఈగలను కొట్టుకోవడం, ఆ ఇబ్బంది లేకుండా ఇట్లా ఇప్పుడు ఒక ఈగ ఉండదు, దోమ ఉండదు, హాయిగా విశ్రమిస్తాయి అన్నట్టు.
అవును.
అప్పుడు ఆ హెల్త్ వైజ్ బాగుండి అది కట్టడం, పాలు ఎక్కువ ఇవ్వడం, పాలు తగ్గకపోవడం అన్నీ బాగుంటాయి అన్నట్టు. ఆవు.
అంటే కొంచెం ఓపెన్ స్పేస్‌లో, ఓపెన్ ఎయిర్ అట్మాస్ఫియర్‌లో ఉంటే బెటర్ కదా!
అవును,
యానిమల్స్ అన్నా, హ్యూమన్స్ అన్నా ఎవరైనా.
ఓకే,
మీరు నిలయం లోపల పెట్టి అది సేఫ్‌గా ఉండాలి అని అనడం అనేది పాయింట్.
నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఒక్క మనం 5:30 6 వరకే వెళ్తాయి లోపలికి, మిగిలినదంటే ఓపెన్ ఎయిర్. ఇప్పుడు మనం ఎట్లుంటాం, రాత్రి పడుకోవడానికి కూడా బయట ఉండొచ్చుగా,
ఆ! హ్మ్.
ఎందుకు ఉండట్లేదు మనము? సేఫ్టీ ముఖ్యం కాదు. ఇప్పుడు అడవిలో ఈగలు అయితే ఎట్లా అంటే ఇప్పుడు ఆ జొర్రి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఆడ ఒక ఈగ ఉండే అది రక్తం తాగి ఇట్లా కారిపోతుంటుంది ఆవుకు, లావుగుండి.
అవును. లావుగా అట్లా. ఆ!
దాని గురించి ఇది కట్టాం. మళ్ళీ పొద్దున వెళ్ళిపోతాయి, మీరు చూడండి లోపల చల్లగా ఉంటుంది, అసలు వేడి ఉండదు.
ఓకే. సరే ఒకసారి లోపలికెళ్ళి చూద్దాం మరే.
ఆ లోపలికి వెళ్ళి ఇప్పుడు
ఇక్కడ మీరు పిడకలేశారు.
అవునండి, ఈ పిడికలు చూడండి, మనం పూర్వం ఇలా పిడకలు కొట్టుకుంటుండే. మీకు ఇక్కడ ఏమైనా వేడి అనిపిస్తుందా?
అవును.
ఒక మంచి సువాసన ఉంటుంది,
ఆ సువాసన బావుంది. అండ్ టెంపరేచర్ అంత హీట్ లేదు.
చాలా తక్కువ ఉంటుంది.
కొంచెం నార్మల్ టెంపరేచర్ ఉంది. Room temperature.
అవును అవును.
యాహ్!
అయితే ఇప్పుడు ఇవేమైతాయి అంటే ఇప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతున్నాం కదా, ఈ రేడియేషన్ కంట్రోల్ చేస్తాం, జీరో చేస్తాం.
ఆ!
It's a prove.
wow!
ఈ రెండు ఆవులు ఇక్కడ పడుకుంటాయి, కుషన్స్ లాగా ఉంటుంది.
ఆ! ఆ!
గోమూత్రం ఇక్కడ నుంచి బయట కనెక్ట్ అవుతుంది, అంటే కలెక్ట్ చేసుకుంటాం. ఇదంతా ట్రాక్ ఉంటుంది కింద పైపులు, ఇండ్ల నుంచి లోపలికి నుంచి అక్కడ బయటకి కనెక్ట్ చేసుకుంటాం.
అంటే ఇప్పుడు గోమూత్రం వస్తే ఓహ్! సో, ఎక్కడ కూడా వేస్టేజ్ అవ్వట్లేదండి.
మీకు అవపడదు, మీ వేస్ట్ కాదు, వేస్ట్ అవ్వట్లేదు.
అస్సలు వేస్ట్ అవ్వట్లేదు. అండ్ ప్రతిసారి మనం అవైలబుల్‌గా ఉండం కాబట్టి ఈ సిస్టమ్ చాలా బావుంది.
అది
I think రైతులందరూ కూడా ఈ సిస్టమ్ పాటిస్తే బావుంటుంది. Because గోమూత్రం కూడా మనకు చాలా ఇంపార్టెంటే.
యూస్ఫుల్ అండి, యూస్ఫుల్.
యాహ్!
అయితే ఇప్పుడు చాలామంది ఎందుకు కట్టారు, మీరు ఇంతకుముందుకు అడిగారు కదా.
అవునండి.
సపోజ్ నేను ఇట్లా గోశాల కట్టేసి ఓపెన్ గురించి పెడితే ఈ ఆవు పడుకుంటే మీరు పొద్దున వచ్చి గమనిస్తే ఆ సర్కిల్ మొత్తం రక్తం గారి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా అంత ప్లేస్లో మీకు రక్తం కనబడుతుంది కింద. అది చూసి చాలా బాధేసింది మాకు, అందుకని ఇది కట్ట.
ఆ! ఆ!
ఇప్పుడు చూడండి ఆవు పశువు ఎంత హ్యాపీగా ఉంటుంది, మీరు చాలా బాగుంటుంది.
హెల్తీగా కూడా ఉంది. హెల్తీగా కూడా ఉంది. సో, ఇది చాలా అద్భుతంగా అనిపించింది. మీ థాట్ చాలా అద్భుతంగా ఉంది.
అవును. అవును.
Because అవి కూడా సేఫ్‌గా ఉండాలి. అవి కూడా హ్యాపీగా ఉండాలి యాక్చువల్లీ.
అవును. అవును.
సో, వాటికి కూడా ఇంత చక్కగా నిర్మాణం చేశారు. అంటే కట్టారు అండ్ పిడకలు వేశారు. చాలా బావుందండి అసలు. ఒక ఆ!
అంటే ఇది నేను, మా అబ్బాయి, ఇంకొక మేస్త్రిని కలిపి ముగ్గురం కట్టాం. మేమిద్దరం మాలు కల్పించేది, నేను కట్టేది, అతను.
ఆ!
అంటే 1,30,000 మొత్తం అయిపోయింది మెటీరియల్ తోటి.
ఓకే.
వాళ్ళు కట్టమని అడిగితే 1,30,000 అడిగారు.
ఆ!
మేము కట్టి పిలుస్తామని చెప్పేసి మేము తెచ్చుకొని అంత పునాదులు తవ్వుకొని మేము చేసుకున్నాం.
ఆ!
రైతు ఏంటంటే ప్రతిదీ చేసుకోవాలి.
అవును.
వ్యవసాయం కంటే ఇది కట్టడం పెద్ద ఇబ్బంది ఏముండదు. అందుకే ఇంత తక్కువ అయ్యేది. ఇప్పుడు మీకు ఇట్లా వెంటిలేషన్ ఉండడం వల్ల గాలి వెలుతురు ధారాళంగా వస్తాయి, ఏం ఇబ్బంది లేదు.
ఆ!
ఎప్పుడు ఇబ్బంది పడలే ఆవు. మేము గమనిస్తుంటాం ఏమైనా ఇబ్బంది ఉందా.
ఆ!
అది 5:30 6 కాగానే లోపల రావడానికి పరిగెడుతుంటుంది, ఎప్పుడు లోపల తీసుకెళ్తారా అని.
<laughs>
అంటే దానికి తెలిసిపోయింది, దాన్ని నేను సేఫెస్ట్ ప్లేస్లో ఉంటాను అట్లా.
ఓకే.
అందుకే ప్రతి ఒక్క రైతు ఇట్లా ఇప్పుడు కార్ షెడ్లు, కుక్కల షెడ్లు ఇవన్నీ కడతారు కదా, గోవుకి ఎందుకు దర్జా ఇవ్వద్దు, ముఖ్యమైంది కదా గోవు.
ఆ! ఆ! <chuckles> అవును.
అందుకని మా ఉద్దేశం అట్లా.
అవును. హ్మ్.
ఒకసారి కడితే మేము ఇక్కడ భోంచేస్తాం, పడుకుంటాం, కూర్చుంటాం, బాగుంటుంది ఆవు దగ్గర ఉండడం.
హ్మ్. మరి ఇప్పుడు ఇక్కడైతే 2 ఆవులున్నాయి.
అవును
మరి ఎంత మనకు ఎక్కువ ఆవులున్నప్పుడు ఎంత స్పేస్‌లో కట్టాలి? అసలు ఈ రూమ్‌లో ఎన్ని ఆవులు మనం పెట్టొచ్చంటారు? మీరు ఎందుకంటే 2 ఉన్నాయి కాబట్టి 2 ఉన్నాయి ప్రెజెంట్.
అవును, మేము 4 వరకు పెట్టుకున్నాం. అంటే మా స్తోమత 4 వరకు, ఎందుకంటే వ్యవసాయం ఉంటుంది, వచ్చే పోయే వాళ్ళు విజిటర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి 4 చేస్తాం.
ఆ!
మిగిలిన ఫ్రెండ్స్కి ఫ్రీగా ఇచ్చేస్తుంటాం దగ్గర వాళ్ళకు.
ఓహ్!
అట్లా చాలా మందికి వెళ్తాయి ఆవులు.
ఓకే.